ఎలక్ట్రికల్ బైక్ల ప్రొడక్షన్లో ఏథర్ కంపెనీ 5 లక్షల ఎలక్ట్రికల్ స్కూటర్లు అమ్మేసిందండి. కంపెనీ మొదలుపెట్టినప్పటి నుంచి ఏథర్ మైలురాయి వచ్చేసి 5 లక్షల స్కూటర్లు అమ్ముతూ ఒక ఫెస్టివల్ అయితే చేసింది. దేశంలోని ప్రముఖ ఎలక్ట్రికల్ ద్విచక్ర వాహన తయారీ సంస్థ ఏథర్ ఎనర్జీ లిమిటెడ్ వాహన ఉత్పత్తిలో సరికొత్త మైలురాయిని అధిగమించిందని చెప్తున్నారు. తమిళనాడులోని హొసూరులో ఉన్న తమ తయారీ ప్లాంట్ నుండి 5 లక్షల వాహనాన్ని రోల్ అవుట్ చేయడం ద్వారా ఒక ముఖ్యమైన ఉత్పత్తి మైలురాయిని సాధించినట్టు ఏథర్ కంపెనీ అయితే ప్రకటించింది. ఈ మైలురాయి వాహనం ఏథర్ ఫ్లాగ్షిప్ ఫ్యామిలీ స్కూటర్ రిజ్టా 5 లక్షల స్కూటర్లను అధిగమించడం ఏథర్కు ఒక ప్రధాన మైలురాయిగా తీసుకుంటున్నారు. మా మొదటి ప్రోటోటైప్ నుండి నేటి వరకు మా ప్రయాణం కేవలం వాహనాలను నిర్మించడం మాత్రమే కాదు, స్కేలబుల్, నమ్మకమైన, స్థిరమైన తయారీ వ్యవస్థను నిర్మించడంపై దృష్టి సారించిందని ఏథర్ ఎనర్జీ సేవా వ్యవస్థాపకుడు సిటిఓ స్మిల్ జైన్ పేర్కొన్నారు. ఏథర్ ప్రస్తుతం తమిళనాడులోని హొసూరులో రెండు తయారీ కేంద్రాలను నిర్వహిస్తూ ఉంది. ఒకటి వాహన అసెంబ్లీల కోసం, మరొకటి బ్యాటరీ ఉత్పత్తి కోసం. హోసూరు ప్లాంట్ సంవత్సరానికి 4,20,000 స్కూటర్ల తయారీ సామర్థ్యాన్ని కలిగి ఉంది. పెరుగుతున్న డిమాండ్లను తీర్చడానికి ఏథర్ తన మూడవ తయారీ కేంద్రాన్ని మహారాష్ట్రలోని ఛత్రపతి సంభాజీ నగర్లో ఏర్పాటు చేయబోతా ఉంది. ఏది ఏమైనా ఏథర్ కంపెనీ స్థాపించినప్పటి నుంచే ఇప్పటికే అతి తక్కువ కాలంలోనే 5 లక్షల బైకులు అమ్ముడు కావడం అనేది విశేషం.